Taste Daily. Taste the Daily.
Home, municipal, జైళ్ల శాఖలు పూర్తిగా పనిచేయడం లేదన్నారు CM Chandrababu. రెవెన్యూ శాఖలో ఇంకా అనేక ఇబ్బందులున్నాయన్నారు. ఈ శాఖల్లో పరిస్థితులు మరింత మెరుగుపడాల్సిందన్నారు. ఏ పనిలో ఉన్నా మంత్రులు ఫైళ్లు క్లియర్ చేయాలని, రిపోర్టుల కోసం కలెక్టర్లని డిస్టర్బ్ చేయొద్దంటూ సూచించారు.
సర్వీస్ రేటింగ్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనాలంటే రేటింగ్ చూస్తున్నారు. Then only you are availing that service. Now every service rating చేస్తే ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీరు చూస్తే డిపార్ట్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. Prison department, home department, C D M A not working. మాకు చెప్పింది మేము ఎంత పని చేపిస్తున్నాం అని చెప్పి అసలు పనిచేసే పరిస్థితి లేదు, అది ఫంక్షనింగ్ లేదు. రెండోది రెవెన్యూలో complicated procedure, complicated forty eight percent, delay in response twenty six percent, not working fourteen percent, calling to office twelve percent. Typical revenue department. ఇది ఇంకా మారలా. This is where we are having a problem. నేను ఎంత సోపు చెప్పినా కూడా డిపార్ట్మెంట్కి వచ్చే పని లేదంటే డిపార్ట్మెంట్కి రమ్మంటున్నారు.